హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్ ఈరోజు రోజు జగదాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే కేదార్ మరియు జగదాత్రి పక్కా ప్లాన్ ప్రకారమే సుహాసిని ఫోటో తీసుకొని వచ్చేసి ఉంటారనమాట. అలా ఇక్కడ జ కౌశికి మరియు పా వాళ్ళ పాప మరియు శ్రీవల్లి ముగ్గురు ఆడుకుంటూ ఉంటారనమాట. ఇక్కడ కేదార్ వచ్చేసి శ్రీవల్లి శ్రీవల్లి అనేసి పిలుస్తాడనమాట. అలా పిలవగానే శ్రీవల్లి అయితే కంగారుగా అక్కడ కేదార్ దగ్గరికి పరిగెత్తుతూ వస్తుందనమాట. దాన్ని చూసేసి ఏంటి శ్రీవల్లిని ఎందుకు పిలుస్తున్నాడు అనేసి అనుమానంతోనే వైజయంతి కూడా అక్కడికే వస్తుందన్నమాట. అలా వాళ్ళని చూసేసి కౌశికి కూడా పరిగెత్తుతూ వచ్చేసి ఏంటి కేదార్ ఎందుకు శ్రీవల్లిని శ్రీవల్లి శ్రీవల్లి అని కంగారుగా పిలిచావు, ఏం జరిగింది కేదార్ అనేసి అడుగుతూ ఉంటే అప్పుడే కేదార్ అయితే అంటే శ్రీవల్లిని అనాథాశ్రమంలో వదిలిపెట్టేటప్పుడు ఒక ఫోటో ఇచ్చారు అని అనాథాశ్రమం వాళ్ళు శ్రీవల్లికి చెప్పేసి ఈవిడే మీ అమ్మ అనేసి శ్రీవల్లికి ఒక ఫోటో ఇచ్చి చూపించారు కదక్క, ఆ ఫోటో ఇది అవునా కాదా అనేసి చూపించాలని, అంటే ఇప్పుడు శ్రీవల్లి అమ్మ ఎవరో తెలిసిపోతుంది కదా, దానికోసమే ఈ ప్రూఫ్ అక్క, ఇది ఫోటో చూసిస్తే క్లారిటీ వచ్చేస్తుంది అక్క మనకు కూడా, అండ్ మరియు శ్రీవల్లి కూడా వచ్చేస్తుంది అనేసి కేదార్ అంటూ ఉంటాడనమాట. అలా ఆ ఫోటోని శ్రీవల్లి చూడమ్మా ఇది మీ అమ్మగారి ఫోటో ఏమో చూడు, అప్పుడే కదా మనకందరికీ తెలిసేది, అంటే శ్రీవల్లి వాళ్ళ అమ్మ పిన్నినా లేదా వేరే ఆవిడ ఎవరైనా అనేసి చూపిస్తూ ఉంటా అని చూపిస్తూ ఉంటాడనమాట. కానీ జగదాత్రి వైజయంతిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా వైజయంతి టెన్షన్ పడిపోతూ ఉంటుందన్నమాట. అలా కేదార్ ఫోటో చూపిస్తూ ఉంటే ఆ ఫోటోలో ఉన్న వ్యక్తి ఎవరు అనేసి వైజయంతి చూసేసి చాలా అంటే చాలా షాక్ అయిపోతుందన్నమాట. వైజయ సుహాసిని నా ఈ ఫోటో కానీ ఇప్పుడు శ్రీవల్లి చూసేసిందంటే నా బ్రతుకు బస్టాండ్ అయ్యేలా ఉంది, ఏం చేయాలి ఇప్పుడు అనేసి వైజయంతి అయితే చాలా అంటే చాలా కంగారు పడి భయపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లో వైజయంతి ఆ ఫోటోని శ్రీవల్లి చూడకుండా ఏమైనా చేయ చేయనుందా, లేదంటే ఆ ఫోటోని చూసేసి ఈవిడే మా అమ్మ అనేసి శ్రీవల్లి ఒప్పుకోనుందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ అనే విషయాల్లో. Please like, share, subscribe my channel and thank you for watching.